హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను బచ్చల కూర రోటి పచ్చడి చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఇది సమ్మర్లో ఇలా బచ్చల కూర కానీ గంగవేల కూర కానీ చాలా చలువ చేస్తుందండి. ఇలా పచ్చడి రూపంలో కానీ కూర రూపంలో కానీ పచ్చడి అయితే చాలా, ఇది దోశ కాంబినేషన్లోకి, చపాతీ కాంబినేషన్లోకి, రైస్ కాంబినేషన్లోకి చాలా బాగుంటుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి ఈ రోటి పచ్చడి, చాలా అద్భుతంగా ఉంటుంది. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలా బచ్చలి కూర ఆకులని ఇలా తుంచి పెట్టుకోవాలి, చక్కగా కడిగి పెట్టుకోవాలి. తుంచేసుకొని ఇందులోకి ఎండుమిరపకాయలు, చింతపండు అవసరమవుతాయి, అవి తీసి పక్కన పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని కొద్దిగా నువ్వులు వేసుకోవాలి. నువ్వులు డ్రై రోస్ట్ చేసుకోవాలండి. నువ్వులు ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి, వేయింపుకోవాలి. నువ్వులు కాస్త వేగిన తర్వాత అందులోనే ధనియాలు కూడా వేసి వేయించుకోవాలి. నువ్వులు ధనియాలు వేగిన తర్వాత కాస్త జీలకర్ర కూడా వేసి వేయించుకోవాలి అందులోనే. ఇవన్నీ కూడా ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి, వితౌట్ ఆయిల్, ఆయిల్ లేకుండానే వేపుకోవాలి. ఇవన్నీ కూడా చూడండి వేగిపోయాయి. ఇప్పుడు వీటిని తీసి చల్లార్చుకొని మిక్సీ బౌల్లోకి వేసేసుకుందాము. కాసేపు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇంకాస్త చల్లారిన తర్వాత వీటిని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలోకి కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిరపకాయలు వేయించుకోవాలి, ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఈ ఎండుమిరపకాయలు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి చక్కగా. ఇవి వేగకపోతే కడుపులో నొప్పి వచ్చేస్తుందండి. లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం నువ్వులు, ధనియాలు, జీలకర్ర వేయించుకొని మిక్సీ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాం కదా, ఈ ఎండుమిరపకాయలు కూడా అందులోకి మిక్సీ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలోకి మరి కాస్త ఆయిల్ పోసుకొని బచ్చల కూర మనం కడిగి పెట్టుకున్నాం కదా, బచ్చల కూర ఆకులన్నీ కూడా వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇది మనం మార్కెట్లో దొరికే బచ్చల కూర కన్నా ఇంకా తీగ బచ్చల కూర ఉంటుంది కదండి, అది ఇంకా రుచిగా ఉంటుందండి. అది అందుబాటులో ఉన్న వాళ్ళు దాంతో ట్రై చేయండి. తీగ బచ్చల కూర చాలా టేస్టీగా ఉంటుంది దాంతో రోటి పచ్చడి.
అది అందుబాటులో లేని వాళ్ళు దీంతో అయినా చేసుకోవచ్చు, దాంతో ఇంకా బాగుంటుందన్నమాట. ఇలా కాసేపు మూత పెడితే కాసేపు చక్కగా ఉడికిపోతుంది ఆకు, బచ్చలి కూర ఆకు. ఈలోగా ఇవి మనం మిక్సీ పట్టేసుకుందాము. ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, నువ్వులు. ఎందుకంటే ఇవి ఆకు వేసిన తర్వాత గ్రైండ్ అవ్వవు. ఫస్ట్ వీటిని పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఎండుమిరపకాయలు త్వరగా గ్రైండ్ అవ్వవు అన్నమాట. వీటిని ఇలా చూడండి, పొడిలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోగా ఆకు మనకు ఫ్రై అయిపోతుంది, ఉడికిపోతుంది. అది ఫ్రై అయ్యేలోపు ఇది మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకుందాము. చూడండి, ఆకు చక్కగా ఉడికిపోయింది, ఫ్రై అయిపోయింది బచ్చల కూర ఆకు. ఇది చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని కాసేపు చల్లార్చుకోవాలి. ఏదైనా కూడా మనం చట్నీ చేసినా పచ్చడి చేసినా వేడిగా ఉన్నప్పుడు గ్రైండ్ చేస్తే టేస్ట్ అనేది మనకి చేంజ్ అవుతుందండి. పూర్తిగా చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే మనకి మంచి టేస్టీగా వస్తుంది. పచ్చళ్ళు ఏవైనా కూడా వేడిగా ఉన్నప్పుడు వేయకూడదు. చూడండి, ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, నువ్వులు. ఆ మిక్సీ బౌల్లోకి మనం చల్లార్చుకున్న బచ్చలి ఆకు వేసుకోవాలి. ఉడికించుకొని చల్లార్చుకున్న బచ్చలి కూర ఆకు, చింతపండు వేసుకోవాలి కాస్త. అందులోనే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చింతపండు, ఉప్పు, వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి అన్నిటినీ కలిపేసి. చూడండి, రెడీ అయిపోయింది బచ్చల కూర పచ్చడి. ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకోవాలండి. స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని అందులో ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా పసుపు ఇవన్నీ వేసేసి పోపు వేసేసుకోవాలి. కొద్దిగా చిటికెడు పసుపు వేసేసుకొని పోపు వేసేసుకొని ఈ పోపు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చడిలోకి వేసేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, రెడీ అయిపోయింది బచ్చలి కూర రోటి పచ్చడి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఓన్లీ బచ్చలాకు కాకుండా కాస్త నువ్వులు యాడ్ చేయాలి తప్పకుండా, అప్పుడైతేనే పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని కొత్త కొత్త రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బచ్చలి కూర రోటి పచ్చడి చాలా బాగుంటుందండి. గోంగూర పచ్చడి కన్నా బాగుంటుంది. Thank you.